అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో సీఎం జగన్ కలెక్టర్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు. జనవరి, ఫిబ్రవరి నెలలో 4 కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఏ పొరపాట్లు జరగకుండా ఏర్పాట్లు చేసుకోవాలని సీఎం సూచించారు. ఈ 4.5 ఏళ్లలో తీసుకొచ్చిన మార్పులను ప్రతి గడపకు వివరించాల్సిన అవసరం ఉందన్నారు.
జనవరిలో 3, ఫిబ్రవరిలో 1, మొత్తంగా 4 ప్రధానమైన కార్యక్రమాలు చేయబోతున్నామని, ఎలాంటి పొరపాట్లు లేకుండా చూసుకోవాలని సీఎం జగన్ ఆదేశించారు. పెన్షన్లు, ఆసరా, చేయూత పథకాలపై సమీక్ష చేసిన సీఎం అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవ కార్యక్రమాలపైన కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. జనవరి 1 నుంచి వైఎస్ఆర్ పెన్షన్ కానుక 3000కు పెంచుతున్నామన్నారు సీఎం జగన్. ఎన్నికల్లో ఇచ్చిన హామీని పూర్తిగా నెరవేరుస్తున్నామని, విశ్వసనీయతకు ఈ ప్రభుత్వం మారుపేరు అని రుజువు చేస్తున్నామన్నారు. ఎవరూ కూడా ఇబ్బందులు పడకూడదని, ఎప్పుడూ లేని విధంగా వాలంటీర్ సచివాలయ వ్యవస్థను గ్రామస్థాయిలో తీసుకువచ్చామన్నారు. పెన్షన్ ఇంటి దగ్గర ఇచ్చే పరిస్థితిని, మార్పును తీసుకురాగలిగామన్నారు. ఈ మార్పును ఎలా తీసుకురాగలిగామన్నది ప్రతి గడపకు తెలియచేయాల్సిన అవసరముందన్నారు.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో 1వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రాము 3,000 రూపాయలకు పెన్షన్ పెంచుతూ విశ్వసనీయతకు మారుపేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి రుజువు చేస్తూ దేవుడి దయతో ఈ కార్యక్రమాన్ని 3,000 రూపాయలకు పెంచే ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
జనవరి 23 నుంచి 31 వరకు ఆసరా కార్యక్రమం, ఫిబ్రవరి 5 నుంచి 14 వరకు వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం, జనవరి 19న విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నామన్నారు సీఎం జగన్. 19 ఎకరాల్లో 404 కోట్లతో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశామన్నారు.
గ్రామ స్థాయిలోని పరిపాలన అనే దానికి మీనింగ్ అనేది ఏమిటి అని తెలియజేస్తూ ఒక కరప్షన్ లేని వ్యవస్థ, ఒక వివక్షకు తావు లేని వ్యవస్థ ఏకంగా గ్రామ స్థాయిలో ఈరోజు మనం తేగలిగినాము అని అంటే నిజంగా ఒక గొప్ప మార్పు జరిగింది రాష్ట్రంలో. ఈ మార్పుకు ప్రతిరూపంగా అంబేద్కర్ గారి విగ్రహం 19వ తారీఖున ఫినిషింగ్ టచ్.
జనవరి, ఫిబ్రవరి నెలల్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెన్షన్లు, ఆసరా, చేయూత, అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాలను నిర్వహిస్తామన్నారు సీఎం. ప్రతి కార్యక్రమానికి pre launch, launch, post launch కార్యక్రమాలు ఉంటాయని కలెక్టర్లు షెడ్యూల్ చేసుకోవాలని సీఎం సూచించారు.